హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. Result వచ్చింది, కట్ ఆఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. మనకు ముందు తెలిసినా సరే మనం చెప్పినా సరే ఎవరు వినరు. లాస్ట్ టైం మనం చెప్పినందుకు చాలా మంది దగ్గర నెగిటివ్ మాటలు కాసాం. ముప్పై రెండు వేల మంది చూసారు ఆ కట్ ఆఫ్ వీడియోని. అయినా సరే రెండోసారి నేను మళ్ళీ హాస్పిటల్ నేను మళ్ళీ సేమ్ అదే కట్ ఆఫ్ వీడియో చేస్తే ఎప్పుడు ఎలాగో వాగుతాడని అంటారు. నేను వీడియో చేయడం మానేశాను. చాలామంది అన్నారు అన్న వీడియో చేయనా దీని మీద దాని మీద అని. ఇప్పుడైనా ఏం పోయిందేం లేదు, అయిపోయింది గతం గత. చాలామంది అనుకుంటారు ఇక్కడితో అయిపోయింది, ఇంక ఎస్ఎస్సి జీడీ ఇవన్నీ మనకి ఎందుకు, రెండు వేల పదమూడు అయిపోయింది, రెండు వేల పన్నెండు అయిపోయింది, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ట్రై చేసిన వాళ్ళు రెండు వేల ఇరవైలో నెలవలా సెట్ అయ్యి వదిలేసిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా ఎవరైతే స్టార్ట్ చేశారో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ కరోనా పీరియడ్లో ప్రాక్టీస్ అయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలామంది అయిన వాళ్ళు పర్వాలేదు, అవలేని వాళ్ళు చాలామంది డిసప్పాయింట్ ఫీల్ అయ్యి ఉంటారు. ఇంకెందుకు మనకి ఎస్ఎస్సి లైఫ్ అనేది మనకు వద్దు, ఏదో ఒకటి చేసుకుందాం, ఇంకెందుకులే దీని మీద మన ఇంట్రెస్ట్ పోయి ఇంకెందుకులే అని అనుకుని వదిలేసి కన్నా ఒకసారి ఆలోచించు. కరోనా వచ్చింది ఇరవై, ఇరవై ఒకటి, పంతొమ్మిది ఈ త్రీ ఫోర్ ఇయర్స్ ఏ విధంగా సఫర్ అయ్యారు, ఏ విధంగా ఇలా మాట్లాడినప్పుడు నా ఫ్రెండ్ ఒక మాట చెప్పాడు, అన్న కరోనా టైంలోని ఒక్కసారి బూస్టప్ అయింది, గవర్నమెంట్ జాబ్ వాల్యూ తెలిసి వచ్చింది, ఎక్కడ ఒక రూపాయి పని చేయకపోయినా సరే నెల నెల జీతం పడింది ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ తప్ప ఇంకెవరు లేదు, ప్రైవేట్గా జాబ్ చేసిన అందరూ చాలా ఇబ్బంది పడ్డారని అప్పుడు ఒక పాయింట్ అనేది రైజ్ చేశాడనమాట. అవునా కదా? ప్రజెంట్ సమాజంలో వాల్యూ కావాలి, లేదు కాస్త కోస్త మధ్యతరగతి కన్నా ఇంకా కింద స్థాయిలో ఉన్నాం, మనం ఒక రూపాయి సంపాదించుకోలేము, ఏదో విధంగా నెల ఇతడికి స్ట్రెస్ లేకుండా ఒక రూపాయి సంపాదించాలంటే అది పక్కా గవర్నమెంట్ జాబే. అర్థమవుతుందా? బేసిక్గా ఎస్ఎస్సి జీడీలో ఎంట్రీ అయితే ముప్పై నాలుగు వేలు నుంచి ముప్పై ఎనిమిది వేలు, హైయెస్ట్ నలభై రెండు వేలు జీతం వస్తుంది. ఎవరైతే కొన్ని కొన్ని రిస్క్ ఏరియాలో పనిచేస్తారో వాళ్ళకి ఎక్స్ట్రా అలవెన్స్ కూడా వస్తాయి, ఇరవై పన్నెండు నుంచి ఇరవై ఇరవై ఒక్క వేలు వరకును ఇది రిస్క్ అలవెన్స్. ఈ విధంగా మనం దగ్గర దగ్గర చూసుకున్నట్లయితే మనకి మినిమం అంటే మినిమం స్పెండ్ చేసి డబ్బులు సంపాదించాలి, ఏదో విధంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ఇప్పుడైనా పర్వాలేదు మళ్ళీ కూర్చో. నీ వయసు ఎంత? ఇరవై సంవత్సరాలు, ఇరవై ఒకటి, ఇరవై మూడు. ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చాయి? నాలుగు, ఐదు, ఆరు. ఎన్నిసార్లు పోయావు? దగ్గర దగ్గర ఎన్నిసార్లు పోయావు? ఒకసారి ఎన్నిసార్లు పోగానే వదిలేస్తావా? నెవర్ గివ్ అప్ స్టేటస్ వరకేనా? నెవర్ గివ్ అప్ అనేది రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ రీస్టార్ట్ చేయి బ్రో, మళ్ళీ స్టార్ట్ చేయి, మళ్ళీ నీ అంతటి నువ్వు సెల్ఫ్ మోటివేషన్ అవ్వు, ఓన్గా కొట్టు. చాలామంది చూసాం, నేను నార్మల్గా నన్ను ఎవడైనా ఫోన్ చేసి అన్న ఏ రేంజ్లో కట్ ఆఫ్ ఉండొచ్చు అంటే పది పదకొండు మార్కులు పెరగచ్చు, అంతకన్నా పెరగదు నేను కూడా బలంగా అన్నాను. కాకపోతే ఇప్పుడు చూసినట్లయితే ఇరవై ఒక్క మార్కు మార్కులే చూస్తావా? ఎన్ని క్వశ్చన్లు దాన్ని ఆఫ్ చెయ్యి, పది క్వశ్చన్లు రైట్ అయితే పన్నెండు మార్కులు వచ్చాయి మనకి, సారీ పది క్వశ్చన్లు రైట్ అయితే మనకి ఇరవై మార్కులు వచ్చాయి. నెగిటివ్ అయితే నెగిటివ్ మార్కింగ్ పావు మార్కు తీసినప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి, అందరికీ కూడా మార్కులు పెరుగుతాయి కదా అని. నార్మలైజేషన్లో పది మార్కులు పదిహేను మార్కులు పెరిగితే అందరికీ అదే పెరుగుతాయని మనం ఒక నార్మలైజేషన్ మనకి mind set minimum common sense అది. ఎన్సీసీకి ఐదు మార్కులు, ఎన్సీసీ బి సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత మార్కులు అన్నీ ఊరికనే పెంచుకెళ్ళిపోయాడు. ఏజ్ వైజ్గా చూశాడు, ఇరవై సంవత్సరాలు ఉన్నాయి, అదే ఏజ్లో దగ్గరకు వచ్చి ఉంటే వాళ్ళకి ఇవన్నీ చూసి ఉంటాడు. కాకపోతే ఇప్పుడు చూసినట్లయితే నూట పదమూడు పైకి వెళ్ళిపోయింది కట్ ఆఫ్. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. అందులోని మన దరిద్రం ఏంటంటే కొన్ని కొన్ని నక్సల్ డిస్ట్రిక్ట్స్ కూడా జనరల్ డిస్ట్రిక్ట్లు అయిపోయి నేను వేరే దారి లేకుండా పోయింది.
నక్సల్ డిస్టిక్ ఓన్లీ తొంభై పోస్టులు ఇచ్చి వాళ్ళ వాళ్ళే కొట్టు జామని చెప్పాడు. జనరల్ ఉన్న వాళ్ళకి పోటీ సిస్టమ్ పెట్టాడు. ఇన్నాళ్ళైతే జనరల్ కూడా నక్సల్లో సెలెక్ట్ చేసి చూడని పోస్టులు ఉండిపోయాయి, లేదా నక్సల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళు జనరల్లో పోస్ట్ ఇచ్చేవాడు. ఇప్పుడు అది ఏది లేకుండా చేశాడు, మొత్తం పూర్తిగా తీసాడు. అయినా సరే ఏం పర్వాలేదు, మళ్ళీ ట్రై చేయి. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎంట్లతో పోల్చుకుంటే ఎస్ఎస్సీ జీడీలో జాబ్ కొట్టడం కష్టమే, కానీ ఈజీ అనే చెప్పాలి. ఈజీ ట్రై చేస్తే నీకు అన్నీ తెలుసుంటే ఈజీ, ఏమీ రాకపోతే కష్టం. నీ సిలబస్ పేపర్ అంతా నీకు ముందే చదవగానే నీకు అన్నీ వచ్చే చూడగానే అందులో పది క్వశ్చన్లు కనిపించాను, అమ్మ ఎంత ఈజీ అని అంటావు. అందులో చూడగానే ఫస్ట్ రెండు క్వశ్చన్లే ఏదో టఫ్గా ఎప్పుడు చూడలేని క్వశ్చన్ పడ్డది అనుకో, ఏంట్రా బాబు ఎంత కష్టంగా ఉందని అనుకుంటాం. ఇది తెలిసిన బేసిక్ సెన్స్ అనమాట. మళ్ళీ ట్రై చేయండి. ఎవరెవరికైతే రిజల్ట్ వచ్చే వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఎప్పుడు ఉంటుందంటే బేసిక్గా జనవరిలో ఎప్పుడు ఏటి అనేది ఈ నెల లాస్ట్ ఎండింగ్ అలా డిసెంబర్ ఎండింగ్ అలా తెలిసిపోద్ది. జనవరిలో అయితే కాల్ లెటర్స్ వస్తాయి మీ అందరికీ, ఎప్పుడు ఎక్కడ రావాలనేది. ఒక్కొక్కరికి కాల్ లెటర్ వచ్చిన తర్వాత నెల నెల పదిహేను రోజుల లోపు ఏ సర్టిఫికేట్లు కావాలి, లగేజ్ ఏం తెచ్చుకోవాలి, ఎన్ని రోజులు స్టే చేయడానికి, ట్రైనింగ్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ రిపోర్ట్ ఇవ్వాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా ఏటేట్ అనేది అన్నీ నీట్గా చెప్తాడనమాట. అప్పటికన్నా ముందుగానే మీరు అన్నీ రెడీ చేసుకోండి. మొబైల్, మొబైల్ ఛార్జరు, ఈ లగేజ్ బ్యాగులు ఇవన్నీ ఏటేటు ఉంచుకోవాలి అనేది ఆటోమేటిక్గా మనం మన దాంట్లోని ఇక్కడ నుంచి మళ్ళీ అప్డేట్ వస్తూ ఉంటుంది. డైలీ వీడియోస్ చేస్తూ ఉంటాం మనం. మీకున్న డౌట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ మనకు ఆల్రెడీ తెలిసిందే, లక్ష పోస్టులు ఉన్నాయని చెప్పారు. ఏ వేకెన్సీ లక్ష ప్లస్ అనమాట. అంటే లక్ష ఒకసారి వేస్తాడంటే లక్ష ఒకసారి ఇవ్వడు, యాభై వేలు వేస్తాడు. వాడికి కావాలి జాబ్ అంటే జాయినింగ్ ఆఫ్ బిజినెస్. బేసిక్గా మనం ఈయన నోటిఫికేషన్ ఇస్తున్నాడు, యాభై లక్షల మంది అరవై లక్షల మంది అప్లై చేస్తున్నారు. ఒక్కొక్కరు వంద రూపాయలు రెండు వందల రూపాయలు స్టార్టింగ్ ఫీ అనేది ఫే చేస్తున్నాడు అనమాట. అంతా ఏటవుతుంది, తక్కువ డబ్బులు ఏటు వస్తాయి. యాభై లక్షలు ఇంటూ ఒక వంద కొట్టు, యాభై లక్షల మంది అప్లై చేశారు, అరవై లక్షల మంది అప్లై చేశారు, డెబ్బై లక్షల మంది అప్లై చేశారు అంటాడు. డెబ్బై ఇంటూ ఒకటి కొట్టు పోరు, ఏడు కోట్లు ఎనిమిది కోట్లు ఓన్లీ క్యాష్ డబ్బులు, కోట్ల రూపాయలు. అర్థమైందా? అంతా ఒక టైప్ ఆఫ్ బిజినెస్ అనమాట. నోటిఫికేషన్ రిలీజ్ చేయడం కూడా గవర్నమెంట్ దగ్గర నాకు తెలిసి నైంటీ పర్సెంటేజ్ అది కూడా ఒక బిజినెస్సే. జనాల దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోవడం. మనకు అయ్యి ఖర్చు ఏమైనా ఉంటుందా? ఆన్లైన్లో అలర్ట్ చేస్తాడు, అక్కడ ఫీజ్ చేస్తాడు, నీకు ట్రైనింగ్ డబ్బులు అవుతాయి, నీకు వేరే వేరే విధాలుగా డబ్బులు అవుతాయి కాదన్ను. అదంతా ఏంటి గవర్నమెంట్ ఆల్రెడీ చూపిస్తుంది. కానీ జనాల దగ్గర నుంచి తీసుకున్న డబ్బు ఇక్కడ ఇంత వచ్చింది, కలెక్ట్ చేసిన డబ్బు అని ఎక్కడ చూపించదు. నా నోటిఫికేషన్ ఖర్చు అయిందని అంటారు. ఈ జనాలందరినీ తీసి కంట్రోల్ చేసేది అంతా కూడా ఎవరు చేస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేస్తారు. సెంట్రల్ గవర్నమెంటే శాలరీ ఇస్తుంది. కాకపోతే ఇది బడ్జెట్లోనే ఇది వేరు చేసింది. నీ దగ్గర ఆల్రెడీ కలెక్ట్ చేసిన ట్యాక్సెస్ అన్ని కూడా ఇక్కడ పెడుతుంది. ఇది మనం సపరేట్గా మనం కష్టపడిన సొమ్ము అనేది మనం ఇస్తున్నాం. ఇక్కడ ఎనిమిది కోట్లు అయింది, దీన్ని ఇందులో కలిపి అయితే మనకి ఇవ్వడు కదా. మనం సపరేట్గా చేస్తున్నాం అనమాట. మనకంటూ సపరేట్గా ఖర్చు పెడుతుంది. మనం ఖర్చు పెట్టేది రూపాయి అయితే మన దగ్గర తీసుకుంది పది రూపాయలు. గవర్నమెంట్ అన్ని అలాగే చేస్తుంది. ఇప్పుడు వచ్చిన ట్యాక్సెస్ ఇవన్నీ కూడా బుర్రపాడు బోల్డ్ అయిపోయింది. కాబట్టి మనకు వస్తే ఈ లక్ష పోస్టులోని యాభై వేలు పోస్టులు, ఒక అరవై వేలు పోస్టులు వస్తాయి. అది కూడా వివిధ టైపు అన్నీ కలిపి అనమాట. సపరేట్గా ఐటీబీపీ సపరేట్ తెస్తాడు, బీఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ట్రేడ్ మ్యాన్లు ఇవన్నీ కలిపి లక్ష ప్లస్ అని ఇచ్చాడు. మనకు వచ్చేది అది అలాగే యాభై వేలు అయితే ఉన్న చిన్న చిన్న పోస్టులన్నీ కలిపి వస్తాయి అనమాట. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ పోస్ట్ వస్తుంది, మళ్ళీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తాడు. ఏప్రిల్ మేలో పక్కా మళ్ళీ నోటిఫికేషన్ అయితే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. దానికోసం రెడీ అవ్వండి. ఇప్పటి నుంచి మళ్ళీ కూర్చోండి. లేదు మళ్ళీ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన అప్పుడు దాకా ఏదైనా పనికి వెళ్దామంటే మళ్ళీ నువ్వు మళ్ళీ వెనకబడిపోతావు, మళ్ళీ వేలవుతావు. ఇలా తక్కువ తక్కువ మార్కులతో క్వాలిఫై లాస్ట్ వరకు వచ్చి మెరిట్ లిస్ట్లో నీ పేరు లేకపోతే ఎంత బాధపడి ఉంటావు, ఎన్ని రోజులు ఎంత ఓపిక పెట్టుకుని ఉంటావు, ఎంత బలంగా నమ్ముంటావు, పక్కా ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగం కోసం ప్రాణం పెడదామని అన్నీ వెయిట్ చేసి ఎంతలా ట్రై చేసి ఉంటావు. ఇప్పుడు వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి. ఏదో సినిమాలు అన్నట్టు గెలిస్తే ఎంతమంది సమాధానం చెప్పాలి, ఓడితే మళ్ళీ అంతేమంది సమాధానం చెప్పాలి.
వాళ్ళందరూ సూటిపోటు మాటలతోటి ఇది చేసినా బాగుండు, అది చేసినా బాగుండు, వస్తే నాకు ముందే తెలిసి వస్తుందని, రాకపోతే ఈడేం చేసి పడిపోయాడు, అని ముందు చదవడు, ఆడికెళ్ళకి వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది, ఇవన్నీ లోకుల మాటలు, అవన్నీ మనం తీసుకోకూడదు. పడినా తప్పే, లేచినా తప్పే, కూర్చున్నా తప్పే, ఏం చేసినా తప్పే. ఎవడొకరికి నచ్చం బ్రో. రాముడు అంతటి వాడే రావణాసురుడికి నచ్చలేదు. మనం ఎంత, మన బతుకులంతా బేసిక్ సెన్స్ అది తీసుకోండి. ఇప్పటి నుంచైనా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ కూడా ఇంకొక ట్రైల్ వేద్దాం. మళ్ళీ వచ్చే వచ్చే సంవత్సరం ఇంకా గట్టిగా కొడదాం. ఫస్ట్ టైం విసిరినప్పుడు వంద మీటర్లు వెళ్ళింది అనుకో, రెండోసారి విసురుదాం, నూట యాభై మీటర్లు వేసడానికి ట్రై చేద్దాం, నూట ఇరవై మీటర్లు వెళ్ళినా సరే ప్లస్. మన టార్గెట్ కొద్దిగా ఎక్కువ పెట్టుకుందాం. లేదు ముందే కట్ ఆఫ్ తెలిసిపోయింది, నేను యాభై మీటర్లు వేసిరుతాం సరిపోద్ది నాకు అనేసి నువ్వు ముందుగానే యాభై మీటర్లు వేసినట్టు చేసిన నలభై ఐదు వెళ్తుంది అది. అదే నువ్వు వంద పెట్టుకున్నావు అనుకో, అది ఒక ఎనభై అయినా వెళ్ళడానికి ట్రై చేస్తాను. కాబట్టి కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోండి. అమ్మా నాన్నలే బాగా చూసుకోవాలంటే కాస్త గవర్నమెంట్ జాబ్ ట్రై చేయండి. అవుట్ ఆఫ్ వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఇప్పుడే ట్రై చేద్దాం, ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటావు, ఆ తర్వాత ఏంటి ఇక్కడికి వచ్చి మళ్ళీ వెల్డింగ్ షాప్ పెట్టుకోవాలి. ఈ వెల్డింగ్ కొడదాం, ట్రిగ్గింగ్ కొడదాం, మెకానిక్ అవుదాం, బయటికి వెళ్దాం, అవుట్ ఆఫ్ వెళ్దాం, యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు అది కాదు. ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ టైం సెటిల్మెంట్ మన ఉన్న దేశంలోనే. ఫ్యామిలీకి దూరంగానే ఉంటాం కాదన్ను, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళలేం కాదన్ను, కానీ గవర్నమెంట్ బ్రో ఎప్పుడైనా లైఫ్ టర్న్ అవ్వచ్చు. రానున్న కాలంలో ఎన్ని రోజులు లేట్ అవుతుంది అనేది తెలీదు. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ చేసిన ఒక ప్రెస్ నోట్ ఏంటి అంటే డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు కల్లా వంద రోజుల సెలవులు అనేది శాంక్షన్ చేసి అందరికీ ఇవ్వాలనేది. వంద రోజులు సెలవు శాంక్షన్ అయింది, ఉన్న రెండు వందల అరవై ఐదు రోజులే నువ్వు డ్యూటీ చేయాలి. అందులో కూడా ఇక్కడ సండేలు, సాటర్డేలు, సిక్ లీవ్లు ఇవి అవి బోల్డ్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ తీసేస్తే దేనికదే ఉంది. ఇది పెద్ద ఉద్యోగం, గౌరవం గర్వం అని అనట్లేదు, కానీ మన పల్లెటూరు లెవెల్, మన మిడిల్ క్లాస్, మన నాన్నలు చేయలేని దానికి వెనక చూసుకుంటే మనమైతే పిల్లలు వేయగలం. మీ అమ్మాల తరపు నుంచి, మీ నాన్నల తరపు నుంచి ఎంతమంది గవర్నమెంట్ జాబ్లు ఉన్నారు? ఐఏఎస్లు కలెక్టర్లు ఉండుంటే నువ్వు సి ఇలాంటి చిన్న చిన్నగా ఎస్ఎస్సి జీడీ లెవెల్లో ఒక సిపాయి అవ్వడానికి ట్రై చేయవు కదా. వాళ్ళు పెద్ద ర్యాంకర్లు అయితే, వాళ్ళే పెద్ద బిజినెస్ మ్యాన్లు అయితే నువ్వు ఎంత చిన్నదాన్ని ట్రై చేయవు కదా. కాస్త కూస్త నీకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉంటే నువ్వు దీనికి రావు కదా. అదనమాట. ట్రై చేయండి, మీ యొక్క హోప్ని కోల్పోవద్దు, పక్కా ట్రై చేయండి, కొడతారు. ఫిబ్రవరి కల్లా ఈ కొత్త క్వశ్చన్లు అందరూ కూడా కంగ్రాచులేషన్, వాళ్ళందరూ కూడా ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. All the very best. లిస్టులన్నీ రిలీజ్ అయిపోయి ఈ పోస్ట్ వచ్చింది, ఆ పోస్ట్ వచ్చింది, ఈ పోస్ట్ పోయి బాగోలేదు, ఆ పోస్ట్ బాగోలేదు అలా ఏమనుకోకుండా అన్ని పోస్టులు బాగుంటాయి. ఓకేనా? జై హింద్, జై భారత్.